అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక సింపుల్ రెసిపీ ముందుకు వస్తున్నాను. దీన్ని ఎండు చేప, ఇది కబాలి, ఈ చేప ఎండు చేప, దీన్ని కబాలి అంటారు. డ్రై ఫిష్. ఇది చేపల పులుసు చేస్తున్నాను. రెండు చేపల పులుసు చేస్తున్నాను. దానికి కావాల్సిన ఒక నూరు గ్రాముల చేపలు తీసుకొని దీన్ని వేడి వేడి నీళ్ళు ఉడక నీళ్ళు వేసుకొని శుభ్రంగా మూడు నాలుగు సార్లు కడిగి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే పల్లీలు, ఎర్రశనగలు ఒక వంద గ్రాములు తీసుకొని ఒక నాలుగు గంటల సేపు ముందు దీన్ని నానబెట్టి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద సైజు నిమ్మకాయ, పెద్ద సైజు చింతపండుని గుజ్జు తీసి పక్కన పెట్టుకోవాలి. వంకాయలు ఒక రెండు మూడు వంకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి ఉప్పు పసుపు నీళ్ళు వేసి పెట్టుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఉప్పు పసుపు నీళ్ళు వేసి వంకాయలు కూడా ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ఒక మీడియం సైజు రెండు టమోటాలని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక పెద్ద మీడియం సైజు ఆనియన్స్ కూడా కట్ చేసి సన్నగా కట్ చేసి దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకే రుచికి సరిపడా కల్లుప్పు, కారం పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, నూనె, రెండు పచ్చిమిర్చిని చీలికలు చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ పెట్టుకోవాలి. వీటన్నిటిని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో, ఎలా చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి. ఈ ఎండు చేపల పులుసు, డ్రై డ్రై ఫిష్ పులుసు, ఇది తినేదానికి చాలా పుల్ల పుల్లగా కారకారంగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా ఆ విధంగా ట్రై చేయండి. చాలా టేస్ట్గా రుచిగా ఉంటుంది. ఇంకా వీడియోలోకి వెళ్తాం రండి. ఒక మూడు నాలుగు సార్లు శుభ్రంగా ఇలా కడుక్కోవాలి. ఈ మాత్రం శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పెట్టుకొని ఇలా మట్టి పాత్రను దాన్ని పెట్టుకోవాలి. ఇందులోకి రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. చేపల పులుసు కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఎండు చేపల పులుసు కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకుని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోకి కొద్దిగా పసుపు, ఆయిల్ కాస్త వేడెక్కాక ఇందులోకి ఈ చేప ముక్కల్ని వేసుకోవాలి. వేయించుకోవాలి. ఈ విధంగా దీన్ని ఇరువైపులా బాగా వేయించుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి.
ఈ మాత్రం వీటన్నిటిని వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం కరివేపాకు కూడా వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. ఈ మాత్రం ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోవాలి. పసుపు అప్పుడే చేపల్లో నూనెలో కూడా వేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం పసుపు కూడా వేసుకోవాలి. ఇందులోకి ఈ మాత్రం కల్లుప్పు చూసేసుకుని సాల్పట్టే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా వేసేసుకున్నాం. అందులోకి కారం మీ ఆప్షన్, ఎక్కువ కారం ఉంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం ఉంటే తక్కువ వేసుకోండి. నేను ఈ స్పూన్లో చేపల పులుసు కాబట్టి కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటే బాగుంటుంది. నేను రెండు స్పూన్లు కారం పొడి వేసుకున్నాను. ఇందులోకి ఒక స్పూన్ ధనియాల పొడి, ధనియాల పొడి మిక్స్ చేసుకుని మీ ఆప్షనల్ అది. ఈ మాత్రం వేయించుకునే దాంట్లోకి మనం ముందుగా కట్ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ మాత్రం వంకాయలను కూడా వేసేసుకుందాం. వీటన్నిటిని బాగా ఇలా కలుపుకోవాలి. ఈ మాత్రం వేగుతున్న దాంట్లోకి మనం ముందుగా గుజ్జు చేసి పెట్టుకున్న చింతపులుసును కూడా వేసుకోవాలి. పులుసుని ఇప్పుడు బాగా తరలించుకోవాలి. ఇందులోకే మనం ముందుగా నానబెట్టుకున్న శనగ గింజలని, ఎర్ర శనగలను కూడా ఇందులో వేసేసుకోవాలి.
ఇది మాత్రం మూత పెట్టి ఒక పది నిమిషాలు పులుసుని బాగా తరలించుకోవాలి. ఒక పది నిమిషాలు పులుసుని మాత్రం బాగా ఉడికించుకోవాలి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే, పులుసు ఎక్కువ కావాలంటే కొంచెం నీళ్ళుగానే పెట్టుకోండి, రైస్లో బాగుంటుంది కాబట్టి. ఈ మాత్రం పులుసు ఉన్నప్పుడే మనం ముందుగా ఆయిల్లో వేయించి శుభ్రంగా కడిగి ఆయిల్లో వేయించి పెట్టుకున్న ఎండు చేపలు డ్రై ఫిష్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. మన ఎర్రశనగలు, పల్లీలు, వంకాయ ఇవన్నీ పులుసులో బాగా ఉడికిపోయినాయి కాబట్టి ఈ మాత్రం వేసుకుని సింపుల్గా ఇలా కలుపుకోవాలి. చివరగా ఇందులోకి కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే మన ఎండు చేపల పులుసు రెడీ. ఇది మాత్రం కొత్తిమీరని గార్నిష్ చేసుకోవాలి. ఎంతో simply simply tasty taste ready. ఎండు చేపల పులుసు రెడీ. ఇది వేడి వేడి అన్నంలోకి కానీ సంగిట్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు పులుసు ఈ మాత్రం గ్రేవీగా నీళ్ళుగా పెట్టుకోవాలి. ఈ మాత్రం ఉంటే వైట్ రైస్లోకి కానీ సంగిట్లోకి కానీ చాలా బాగుంటుంది. ఇది చాలా నోరు చెడిపోయినప్పుడు కానీ నోరు ఏదైనా తినబుద్ధి కానప్పుడు ఈ పులుసు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. మన వేడి వేడి అన్నం రెడీ అయింది, చేపల పులుసు రెడీ అయింది, ఎండు చేపల పులుసు. ఇంకా ఆలస్యం ఎందుకు, ఎండు చేపల పులుసు, వంకాయలు, చేపలు. ఓకే, స్టార్ట్ చేద్దామా? చేపల పులుసు వేరే లెవెల్, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంది. ఎండు చేపలు తెచ్చుకొని మీరు కూడా ఈ విధంగా చేసుకుని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా సూపర్గా ఉంది చేప. మనం ఫస్ట్ ఆయిల్లో వేయించిన దానికి టేస్ట్ ఉప్పు కారాలు మసాలాన్ని సూపర్గా పెట్టి తినేదానికి చాలా టేస్ట్గా ఉంది.
ఇంకా వేరే లెవెల్. ఈ పల్లీలు ఎర్రశనగలన్నీ సూపర్గా ఉడికిపోయింది, తినేదానికి టేస్ట్గా ఉంది. చాలా టేస్ట్గా ఉంది.
చూశారుగా మన ఎండు చేపల పులుసు. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోండి. తినేదానికి చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరు తప్పకుండా చేసుకొని తినండి. నా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. ఈ ఎండు చేపల పులుసుని మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఉంటాను, బాయ్. తిను తిను తిను.